కాగజ్ నగర్ పట్టణంలోని సర్సిల్క్ ఎఫ్ కాలనీలో ముత్తు బాక్సింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాక్సింగ్ డే వేడుకల్లో పాల్గొన్నారు సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాక్సింగ్ క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. 2030లో జరిగే కామన్వెల్త్ క్రీడల కోసం కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా క్రీడాకారులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తోందని తెలిపారు. కాగజ్ నగర్ పట్టణంలోని క్రీడాకారులకు కూడా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాజపా పట్టణ అధ్యక్షులు ఆర్మీ శివ, మాజీ కౌన్సిలర్ బాల్కశ్యామ్, సంతోష్ ఠాకూర్, ప్రిన్స్, సౌరభ్ ధాత్రక్, హబీబ్ తదితరులు పాల్గొన్నవారు.
విధంగా ముఖ్య అతిథులు అందరూ కూడా పాల్వాయి హరీష్ బాబు గారు, అదేవిధంగా ఆర్మీ శివన్న, బాక్సింగ్ అసోసియేషన్ చైర్మన్, అదేవిధంగా మోహన్ ప్రసాద్ sir, senior boxer Waseem. Claps పిల్లలు, claps, energy, happy Boxing Day.
మాకు రహీం భాయ్ ఈయన.
మెటీరియల్ కూడా ఈ